Kolkata junior doctor పై హత్యాచారం కేసు కీలక మలుపు తిరుగుతోంది. హత్యాచార ఘటనను సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. ఈ ఘటనపై సుప్రీంకోర్టు రేపు విచారణ చేపట్టనుంది. సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఈ కేసును విచారించనుంది. ఘటనపై ఇప్పటికే సిబిఐ దర్యాప్తు కొనసాగుతోంది. సిబిఐ దర్యాప్తు వివరాలను సుప్రీంకోర్టు కోరే అవకాశం ఉంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, రేపు కోల్కతా వైద్యురాలి అత్యాచారం ఘటన కేసును సుప్రీంకోర్టు సుమోటోగా విచారించనుంది. దీనికి సంబంధించి నిన్ననే సుమోటోగా తీసుకుంటున్నట్లుగా సుప్రీంకోర్టు రిజిస్ట్రీ ప్రకటించడం కూడా జరిగింది. సో దేశవ్యాప్తంగా ప్రస్తుతం సంచలనంగా కూడా మారిన పరిస్థితి. కోల్కతా హైకోర్టు ఆదేశాలతోటి ఈ కేసు విచారణను కూడా సిబిఐకి అప్పగించడం జరిగింది. సిబిఐ ఈ కేసుకు సంబంధించి ప్రధాన నిందితుడు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని సుదీర్ఘంగా విచారించడం జరిగింది. కాలేజీకి సంబంధించిన సిబ్బందిని, యాజమాన్యాన్ని కూడా విచారించనున్నారు. అయితే బాధితురాలకు సంబంధించిన పోస్ట్ మార్టం నివేదిక అనేది కూడా వచ్చింది. అయితే ఈ పోస్ట్ మార్టం నివేదికలో అనేక సంచలనాత్మకమైన విషయాలంటి కూడా బయటకు వచ్చినట్లుగా కూడా యాజమాన్యం కూడా చెప్తోంది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది కూడా రివీల్ చేస్తోంది. సో మొత్తం మీద కూడా ఓవరాల్ గా చూసినట్లయితే బాధితురాలి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో అనేక కీలక విషయాలంటి కూడా బయటకు వచ్చాయి. బాధితురాలి ముఖం, అదేవిధంగా ఛాతీ, దాంతో పాటుగా తల, ఇతర భాగాలన్నింటిలో కలిపి దాదాపు 14 చోట గాయాలనేవి కూడా ఉన్నాయి. ఊపిరితిత్తుల్లో బ్లడ్ అనేది కూడా క్లాట్ అయి ఉంది. దాంతో పాటుగా ముఖ్యంగా చూసినట్లయితే ఈ శరీరంలో కూడా కొన్ని చోట్ల బ్లడ్ అనేది కూడా క్లాట్ అయి ఉంది. అయితే ఫ్రాక్చర్ అయినట్టుగా కూడా ఎక్కడ నివేదిక అనేది కూడా లేదు. బలాత్కారం అనేది కూడా జరిగినట్లుగా కూడా, బలవంతంగా లైంగిక చర్యకు పాల్పడినట్లుగా కూడా కొన్ని ఆధారాలు అనేవి కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద కూడా ఈ పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగా మిగిలిన విషయాలన్నింటి కూడా సిబిఐ విచారించే అవకాశం కూడా కనపడుతుంది. సో ఇప్పటి వరకు కూడా సిబిఐ ఈ కేసును టేకప్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దర్యాప్తులో సాధించిన పురోగతి పైన కూడా రేపు సుప్రీంకోర్టుకు ఒక నివేదిక అనేది కూడా ఇచ్చే అవకాశం అనేది కూడా ఉంది. సో మొత్తం మీద కూడా ఈ కేసు విచారణను సిబిఐకి అప్పగించిన నేపథ్యంలో సిబిఐ కూడా చాలా వేగంగా స్పందిస్తుంది. కానీ దీనికి రాజకీయ రంగం అనేది కూడా పూనుకుంది. మొత్తం మీద కూడా ఏదైతే ఆర్జీ కర్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్ కు సంబంధించిన యాజమాన్యాన్ని రక్షించేందుకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి కూడా ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఈ ఘటన తర్వాత కూడా దేశవ్యాప్తంగా అనేక మంది ప్రముఖులు కూడా సామాజిక మాధ్యమాల ద్వారా బెంగాల్ గవర్నమెంట్ తీరును తప్పుపడుతూ పోస్టులు కూడా చేయడం కూడా జరిగింది. అయితే హాస్పిటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాల్సిన బెంగాల్ ప్రభుత్వం అటువంటి చర్యలేమి కూడా తీసుకోకుండా కేవలం ఎవరైతే నిందితుడున్నారో అతనికి ఉరిశిక్ష పడాలని చెప్పేసి ఒక ర్యాలీ నిర్వహించడం అనేది కూడా కరెక్ట్ కాదు. చట్టాలను రక్షించాల్సిన వాళ్ళే అందులో కూర్చున్న వాళ్ళే ఆ చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేది కూడా డబల్ స్టాండర్డ్స్ నిదర్శనం అని చెప్పేసి మరికొంతమంది ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రేపు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ కేసుకు సంబంధించిన విచారణను సుమోటోగా చేపట్టనుంది. కాబట్టి సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా ఏ విషయాలను కూడా సుప్రీంకోర్టు అడుగుతుంది అనేది కూడా చూడాలి. మొత్తం మీద కూడా పోస్ట్ మార్టం నివేదిక అనేది ఇప్పటికే సిద్ధంగా ఉంది. సిబిఐ ప్రాథమికంగా సేకరించిన ఆధారాలన్నింటి కూడా ఉన్నాయి. అయితే ఆ తర్వాత హాస్పిటల్లో జరిగిన విధ్వంసం ఇవన్నీ కనుక చూసినట్లయితే ఆధారాలను చెరిపేసే ప్రయత్నం అనేది కూడా జరిగినట్లుగా ఆరోపణలు కూడా వచ్చాయి. కేవలం ఇది ఒక వ్యక్తి ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేదు, మల్టిపుల్ పర్సన్స్ ఇన్వాల్వ్ అయ్యారన్న తల్లిదండ్రుల ఆరోపణల నేపథ్యంలో ఆ దిశగా కూడా కేసు విచారణను చేపట్టే అవకాశం కూడా ఉంది. Jyotsna.
Right Shirish.